వీరబల్లి మండలంలోని ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు అండగా ఉంటామని, అలాగే అధిష్టానం బలపరిచిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యంను అత్యంత మెజార్టీతో గెలిపించాలని అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు తెలిపారు. సోమవారం మండల సీనియర్ నాయకుడు ఎర్రపురెడ్డి సురేందర్ రెడ్డి, భానుగోపాలరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పార్టీ అధిష్టానం తనకు టికెట్ ఇవ్వకపోయినా తాను ఏనాడు బాధపడలేదని, ఒక కార్యకర్తగా ప్రజలకు అందుబాటులో ఉంటానని, మండలంలోని కార్యకర్తలను తాను ఆదుకుంటానని తెలిపారు. పార్టీ అధికారంలోకి లేకపోయినా తనను వెన్నంటి నడిచిన ప్రతి కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా ముందుంటానని తెలిపారు. కష్టకాలంలో పార్టీకి సేవ చేసిన ప్రతి కార్యకర్తకు భరోసా ఇచ్చేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు.
వీరబల్లి మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఈ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఎన్నికలు ఇక చాలా తక్కువ సమయం ఉంది. ఈ సమయంలో మనం మండలంలో
వీళ్ళు ఏమైనా ఇబ్బందులు పడతారా అన్నటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వం లేకపోయినా, ఒక పక్క రాక్షస రాజ్యం ఏలుతూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైళ్లకు పంపించి ఆస్తులు లాక్కొని ఇబ్బందులు పెడుతున్నా, ఆమె సాక్ష్యం, ఆమె మీద నాలుగు నాలుగు కేసులు ఉన్నాయి. ఆఖరి వాళ్ళ అంగడి కూడా లాక్కోవాలని చూశారు. ఎందుకు ఏజెంట్గా కూర్చున్న దానికి ఉద్యోగం పెరిగేశారు. అట్లా ప్రతి గ్రామంలో ఇబ్బందులు వచ్చినాయి. నాగసుబ్బయ్య వాళ్ళ ఊర్లో కానీ, ఆడ కానీ, ఈడ కానీ, ఎక్కడ కూడా అటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో రాక్షస పాలన జరుగుతూ ఉన్నా కానీ ఈ మండలంలో ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు అన్యాయం జరగకుండా చూసుకున్నటువంటి బాధ్యత నాది, తెలుగుదేశం పార్టీ టీంది. వాస్తవమా కదా? ఎక్కడైనా పోలీస్ స్టేషన్లలో ఇబ్బంది పడ్డామా? అక్రమంగా భూములు లాక్కుంటూ ఉన్నా, ఇళ్లు లాక్కుంటూ ఉన్నా, ఇబ్బందులు పెడుతూ ఉన్నా కానీ ఎన్నో కోర్టు కేసులు గెలిచాం. అమరేశ్వరరాజుకి అభినందనలు తెలపాల. ఎందుకంటే కోర్టుకు సంబంధించి దాదాపు ఇరవై కేసులు ఈ మండలం తరపున ఆయన వేసి చేయించారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీలోనే ఎదురైత, ఒక పక్క మనం అందరం కార్యకర్తలు కాపాడుకోవాలా, ఆ రోజు ఇన్ఛార్జిగా వచ్చినారు కదా అని చెప్పి ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను అడ్డమైతానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఇబ్బందులు పెట్టినా పాప మండలాధ్యక్షుడు కాస్త ఎన్నో అనుమానాలు అవమానాలు కూడా తట్టుకొని ఒక వెంట నడుస్తూ వచ్చినారు.
ఆ విధంగా మనము ఈ మండలంలో ఎటువంటి పరిస్థితుల్లో మనము ఎక్కడ కూడా ఏ కార్యకర్త అన్యాయం కాకుండా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాం. మనకు అండగా ఉండాలని ఎన్నో గ్రామాలకు నీళ్లు లేకుండా చేస్తున్నారు, రోడ్లు లేకుండా చేస్తున్నారు. కానీ అప్పుడు కూడా ఖర్చుకు వెనకాడకుండా ఎంతోమందిని మనం కాపాడుకున్నటువంటి పరిస్థితి. ఎంతోమంది కార్యకర్తలు ప్రభుత్వం లేక ఉద్యోగాలు తీసినా కానీ ఏదో ఒక రకంగా మనం ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి. ఈ విధంగా కంటికి రెప్పలా ఈ మండలాన్ని కాపాడుకోవడం మనం అందరం కలిసి కాపాడుకున్నాం, ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు. ఎక్కడ కూడా తెలుగుదేశం కార్యకర్తలు ఇబ్బంది పడలే. సరే, ఇటువంటివి చేస్తున్నాయేమో అన్నటువంటి ఉద్దేశంతోనే చంద్రబాబు గారు ఏం చేశారంటే జైల్లో ఉండంగానే ఒక అధ్యక్ష పదవి ఇచ్చేస్తున్నారు. బహుశా జైల్లో ఉండంగా నా గురించి ఆలోచించి ఇచ్చినటువంటి మొట్టమొదటి పదవి కావచ్చు. సరే, అధినాయకుడు నా మీద అంత ప్రేమ చూపించాడు కదా అన్నటువంటి ఉద్దేశంతో కొంతకాలం జర్నీ జరిగింది. సరే, ఇంకా అందరూ మీరందరూ అనుకున్నటువంటిది నియోజకవర్గం అంతా కూడా రాజుకు వస్తే కనుక బాగా ఉంటుంది, రాజు అయితే సౌమ్యుడు, మంచోడు, రేపు అందరికీ అండదండగా నిలబడతాడు, కష్టకాలంలోనే నిలబడినాడు అని అందరూ భావించినారు. అయితే ఈ పొత్తులు అనేటటువంటివి కొన్ని వచ్చినాయి. పొత్తుల వల్ల దాదాపు కొంతమంది నేతలకు ఇబ్బంది అయింది. పార్టీ చెప్తే రెండు రోజుల ముందు నేను కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా.